ఈ శ్రావణ మాసంలో శివారాధన ఎంతో విశేషంగా చెబుతారు. అలాంటిది శ్రావణ మాసంలో శ్రీ ఉమా సంగమేశ్వర స్వామివారి ఆలయంలో మాయమయ్యే అభిషేక జలం యొక్క ఆశ్చర్యకరమైన విషయం గురించి తెలుసుకుందాము. అభిషేక ప్రియుడైన బోలా శంకరునికి దేశవ్యాప్తంగా అనేక శివాలయాలున్నాయి. వాటిలో కొన్ని ఆలయాల మిస్టరీని శాస్త్రజ్ఞులు సైతం ఛేదించలేకపోయారు. అలాంటి ఒక మహిమాన్వితమైన శివాలయం గురించి ఈరోజు తెలుసుకుందాము. పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. కొంచెం నీళ్లతో అభిషేకిస్తే చాలు ఎంతో ప్రసన్నుడవుతాడు. అయితే కొన్ని శివాలయాల్లో శివునికి అభిషేకించిన జలాన్ని తీర్థంగా ఇస్తే, మరికొన్ని ఆలయాల్లో శివుని పానవట్టం నుంచి అభిషేక జలం వెలుపలికి వెళ్లే ఏర్పాటు చేసి ఉంటారు. కానీ ఈ ఆలయంలో మాత్రం శివునికి అభిషేకం చేసిన జలం ఎక్కడికి వెళ్తుందో ఎవ్వరికీ అర్థం కాదు. ఈ మిస్టరీని ఇప్పటికీ ఎవ్వరికీ అంతుపట్టడం లేదు. అందులోనూ శ్రావణ మాసం శివారాధనకు ఎంతో విశిష్టమైనది. ఈ వింత కూడా శ్రావణ మాసంలోనే జరగడంతో ఇదంతా శివలీల అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ అద్భుతాలకు నిలయమైన ఆలయం శ్రీ ఉమా సంగమేశ్వర స్వామి ఆలయం కొప్పోలు తెలంగాణ రాష్ట్రంలోని మెదక్ జిల్లాలోని నిజాం సాగర్ వెనకల ఉన్న కొప్పోలులో ఒక గృహాలయంలో ఉంది. చిన్న గుట్ట మీద వెలసిన ఈ ఆలయంలో శివుడు స్వయంభూగా వెలిసాడని విశ్వసిస్తారు.